దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకవంటి శ్రమలు, అనేకవంటి భయంకరమైనటువంటి ఊబిలో పడిపోతూ ఉంటాము. అయితే మనము మనుషుల వైపు చూస్తూ ఉంటాము, మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాము, మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాము. అయితే మనం ఎప్పుడు కూడా సహనంతోటి, ఓపికతోటి, ఓర్పుతోటి దేవుడి మీద ఆధారపడి ఆయన యొక్క సహాయం కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. చూడండి, కీర్తనల గ్రంథంలో నలభై అధ్యాయంలో మరి దావీదు రాసినటువంటి కీర్తన చూసుకున్నట్లయితే ఆయన రెండు ఊబుల్లో పడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మొట్టమొదటిగా ఆయన ఊబి నుంచి దేవుడు ఆయన్ని గట్టెక్కించాడు, రక్షించి ఉన్నాడు. అంటే దావీదు గారు ఎవరి మీద ఆధారపడలేదు, దేవుడి మీద తప్ప మనుషుల వైపు చూడలేదు, మనుషుల్ని ఆశ్రయించలేనట్టుగా మనము నలభై అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండో వచనం వరకు కనబడుతుంది. పన్నెండు నుంచి పదిహేడు వరకు రెండో ఊబి కనబడుతున్నట్టుగా మనకి దేవుని యొక్క వాక్యం మనకి చూపిస్తుంది. చూసుకున్నట్లయితే నలభై అధ్యాయంలో కీర్తనాకారుడు రాసినటువంటి కీర్తన, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. చూడండి, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. మనం ఎప్పుడు కూడా మనకు ఒక సమస్య ఉన్నప్పుడు, ఎందుకంటే భయంకరమైనటువంటి ఆ పాపంలో పడిపోవచ్చు, తెలియక పడిపోవచ్చు, ఊబిలో మనం పడిపోవచ్చు. అయితే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నేను సహనముతో కనిపెట్టుకొంటిని. మనలో నిజంగా సహనం ఉందా? ఒక సమస్య వచ్చింది, ఒక ఇరుకు వచ్చింది, ఒక ఇబ్బంది వచ్చింది, మనము సహనం కలిగి మనం ఎదురు చూడాలి. ఎందుకనంటే దేవుడికి కూడా ఒక సమయం ఉంటుంది. మనం ఇప్పుడు పిలిచిన వెంటనే ఆయన ఆ వచ్చేడు కొన్ని సమయాల్లో. అయితే సహనం కలిగి మనం ఓపికతోటి జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. మనుషుల యొద్ద నీ యొక్క గోడు నువ్వు ఎంత చెప్పుకున్నా సరే, నీ గోడు అంటే నీ బాధ, నీ ఇరుకు, నీ శ్రమలు వారు చూడకపోవచ్చు, వినకపోవచ్చు, పట్టించుకోకపోవచ్చు.
అయితే నువ్వు స్ట్రైట్గా నిదానంగా ఇదిగో నీ గురి నువ్వు క్రీస్తు వైపే నువ్వు చూసినట్లయితే ఆయన మన చెవి యొగ్గుతాడు, ఆయన మన యొక్క మొర్ర ఆలకిస్తాడు ఆయన. మరి మనము మనుషుల్ని ఆశ్రయించకుండా దేవుణ్ణి మనము ఆశ్రయించేవారుగా మనము ఉంటున్నామా లేదా ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏ సమస్య అయినా సరే మనం దేవుడి మీద ఆధారపడాలి. ఆయనే మన ఎత్తైన కోట, ఆయనే మన యొక్క ఆశ్రయ దుర్గము, ఆయనే మన కేడము. ఆయన మీద మనం ఆధారపడాలి. దావీదు గారు భయంకరమైన ఊబిలో పడిపోయాడైనా చూడండి, అక్కడ నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఈయన నాశనకరమైనటువంటి గుంటలో పడిపోయాడు. ఇదిగో జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను. చూడండి, మనం చూస్తూ ఉంటాం కదా, ఊబిలు కనబడతా ఉంటాయి. మనం బాగానే ఉంది కదని అడుగు పెట్టేసేటువంటి సమయంలో ఆ ఊబిలో లోపలికి కూరుకుపోతూ ఉంటాం మనం. అంటే దొంగ ఊబి పైకి ఎలాగుంటుందంటే బాగానే ఉన్నట్టుగా ఉంటుంది, కానీ అందులో అడుగు పెడితే కనుక లోపలికి కూరుకుపోతాం. ఈ లోకంలో కూడా ప్రియ సోదరి సోదరా, చూడటానికి అరే అదేమి తప్పు కాదు, పాపం కాదు, అంతా బాగానే ఉంది అనుకుని నువ్వు వెళ్ళిపోతావు. చివరికి ఆ తప్పిపోయిన కుమారుడు చూసారా, అంత బాగుంది అనుకున్నాడు, పట్టుకుని వెళ్ళిపోయాడు. చివరికి జిగటగల దొంగ ఊబిలో పడిపోయాడు. ప్రియ సోదరి సోదరా, నీవు దేవుడి మీద నువ్వు ఆధారపడినట్లయితే ఇదిగో ఆయనంట దేవునికి మొరపెట్టుకున్నాడు. ఆ ఊబిలో ఉన్నప్పుడు నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. అవును కదా, నువ్వు దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవునిలో నువ్వు ఉండినప్పుడు నిన్ను ఆ జిగటగల ఊబిలో నుంచి, నాశనకరమైన గుంటలో నుంచి, ఆ జిగటగల దొంగ ఊబిలో నుంచి నిన్ను పైకెత్తును. ఇదిగో నిన్ను పైకెత్తి బండ మీద నిలిపి నిన్ను స్థిరపరుస్తాడు. ఎంత గొప్ప దేవుడండి. మనం నమ్మము, అల్ప విశ్వాసులు మనం. మనకు ఇప్పుడే అన్నీ కూడా సుఖాలు వచ్చేయాలి, అదే కోరుకుంటాం మనం. ఎల్లప్పుడూ సంతోషమే ఉండాలి, మనకి ఎప్పుడు కూడా ఏది కొదువు ఉండకూడదు. ఇంకా అలాగుంటే దేవుడు గొప్ప దేవుడు.
ప్రియ సోదరి సోదరుడా, ఇది జీవితము. కష్టము, సుఖము, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ ఉంటాయి. అవి అనుభవించి వాటిని కనుక నువ్వు జయించినట్లయితే ఇదిగో దేవుడు నిన్ను బండ మీద నిలబెట్టి నిన్ను స్థిరపరుస్తానంటున్నాడు. ఈ లోకంలో నువ్వు స్థిరం లేనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావేమో, నిన్నెవరు కూడా స్థిరపరచలేరు. దేవుని కనుక నువ్వు దేవుడి మీద ఆధారపడినట్లయితే, ప్రభువా ఇదిగో ఇంతవరకు నేను నాశనకరమైన గుంట నుండి పోయినాయా, ఆ జిగట కలగనటువంటి ఆ దొంగ ఊబిలో నేను ఇరుక్కుపోయినయ్యా, నన్ను పైకి లేవనెత్తి నన్ను బండ మీద నువ్వు స్థిరపరిచయ్యా అని నువ్వు నిజంగా అడిగినట్లయితే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను బండ మీద నిలిపి నీ అడుగులు స్థిరపరుస్తాడు. నువ్వు ఆయనకి ఆయన నిన్ను స్థిరపరిచినప్పుడు నువ్వేం చేయాలంటే ఆయనకు తనకు స్తోత్ర రూపముగా క్రొత్త గీతము మన దేవుడగు నా నోట నుంచెను. అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచే ఉంచెదరు. చూడండి, ఎప్పుడైతే మనల్ని జిగటగల ఊబిలో నుంచి ఆ నాశనం గుంటలో నుంచి దేవుడు మనల్ని బండ మీద నిలబెడతాడో, స్థిరపరుస్తున్నాడో, దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి, స్తుతి చెల్లించేవారుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. చూడండి, యెహోవాను నమ్ముకునివాడు గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగు వారైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పిదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. చూడండి, దావీదు గారు ఎవరి మీద ఆధారపడలేదు, డబ్బున్న వారి మీద ఆధారపడలేదు, జ్ఞానం కలిగినటువంటి వారి మీద ఆధారపడలేదు, పలుకుబడి వారు ఉన్న మీద ఆధారపడలేదు. ఎందుకంటే వారు గర్విష్ఠులు. డబ్బు ఉన్నదని గర్వం, జ్ఞానం ఉన్నదని గర్వం, బలం ఉన్నదని గర్వం. అటువంటి వారి మీద దావీదు గారు ఆధారపడలేదంట, దేవుడి మీదే ఆధారపడ్డాడు ఆయన. ఇదిగో మా జీవితంలో నువ్వు చేసినట్టు ఆశ్చర్యకార్యాలు అవి వివరించాలంటే లెక్కలేని నువ్వయ్యా. అవును కదా ప్రియ సోదరి సోదరులారా, మన జీవితంలో ఎంతవరకు దేవుడు నడిపించాడంటే ఇక ముందు దేవుడు నిన్ను నడిపించడని నువ్వు అనుకుంటున్నావా? అపనమ్మకాన్ని తొలగించుకొని ప్రభువా నీలో నేను విశ్వాసం కలిగి నమ్మకం కలిగి దేవుని దగ్గరికి నీ కష్టాలు పోవటానికి రావటం కాదు. మన కష్టాలు ఉంటాయి, మనం దేవునికి దగ్గరగా ఆయన ఆయనే మన యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకోవాలంటే ఆయన ద్వారా నువ్వు గ్రహించుకున్నట్లయితే, ఇదిగో దేవుని యొక్క వాక్యం వస్తుంది, ఇదే కీర్తన గ్రంథం చూసుకున్నట్లయితే నలభై అధ్యాయము చూసుకున్నట్లయితే డెబ్బైవ కీర్తనలో కూడా ఇదే మనకు కనబడతా ఉంటుంది. ఈ యొక్క పన్నెండు నుంచి పదిహేడులో చూస్తే మరి ఆయన రెండో ఒక ఊబిలో పడిపోయినట్టుగా మనకు కనబడుతుంది. చూద్దాం, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చదువుతుంది, నీకు సాటైన వాడు ఎవడునూ లేడు, బలులైనను నైవేద్యములైనను నీవు కోరటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. అవును కదా, దేవుడు బలులు కోరుకునేవాడు కాదు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము ఐదు నుంచి కింద చూసుకున్నట్లయితే ఇవే వాక్యాలు అక్కడ కనబడుతున్నాయి. ఇదిగో, నీవు నాకు దహన బలులైనను పాప పరిహార్థ బలులైనను నీవు తెమ్మనలేదు, బలులైనను నైవేద్యములైనను నీవు కోరట్లేదు. అవును కదా, బలులు కోరట్లేదైనా నైవేద్యాలు కోరట్లేదు, మరేం కోరుతున్నాడు? నిన్ను బండ మీద స్థిరపరిచినప్పుడు, నిన్ను నిలిపినప్పుడు నీ యొక్క హృదయాన్ని ఆయనకు అర్పించాలి. ఆయనకు కావాల్సింది నీ హృదయమే. మన హృదయాన్ని కనుక ఆయనకు అర్పించినట్లయితే శుద్ధమైనటువంటి హృదయం హృదయాన్ని. అందుకే దావీదు అంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయుము, నాకు రక్షణ ఆనందాన్ని నాకు అనుగ్రహించు. ఎందుకనంటే ఆ రక్షణలో నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు ఆ ఉన్నటువంటి ఆనందము, నీ దగ్గర డబ్బులు లేకపోయినా ఏమీ లేకపోయినా సరే నువ్వు ఆనందంగా ఉంటావు. ఎప్పుడు? ఆ రక్షణ అనే ఆనందము నీలో ఉన్నప్పుడు. నీ దగ్గర డబ్బు ఉన్నా ఏమున్నా సరే ఆ రక్షణ ఆనందం లేకపోతే నీలో ఏదో కొరత, కొదువు. అవి కాదు. ఇదిగో ఆత్మీయంగా దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయాన్ని కనుక దేవునికి నువ్వు అర్పించుకున్నట్లయితే, సమర్పించుకున్నట్లయితే దేవుడికి కావాల్సింది అదే. అందుకే కదా సౌలు చూసుకున్నట్లయితే సమూయేలు గారు మాట వినకుండా ఆయనే బలులు అర్పించేస్తాడు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మాట వినుట కంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము కదా. నువ్వు మాట వినకుండా నువ్వు చేసినట్లయితే ఆ వంట సోదిగాండ్రము, అలాగే విగ్రహారాధన చేస్తే ఎలాగుంటుందో ఆ విధంగా ఉంటుందంట. దేవుని యొక్క మాట వినకపోయినట్లయితే, మాట వినుట శ్రేష్టము బలులు అర్పించుట కంటే. దేవుని యొక్క మాట మనం వింటున్నామా ప్రియ సోదరి సోదరులారా? ఇదిగో మరి నీ ధర్మశాస్త్రము నా అంతరములో ఉన్నది, నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్త నేను ప్రకటించున్నానని నే నేవన్ నేనంటేనే. చూడండి, దావీదు గారు ఆయన ఊబిలో నుంచి, నాశనం గుంటలో నుంచి, ఆ జిగటగల దొంగ ఊబిలో నుంచి ఆయన స్థిరపరిచినప్పుడు, నిలిపినప్పుడు ఆయన కాముగా ఉండలేదండి. ఆయన హృదయాన్ని అర్పించుకున్నాడు. ఇదిగో ఆయన పెదవులంట కాముగా ఉండలేదంట, మౌనంగా ఉండలేదంట, మూసుకొనకుండా మహాసమాజంలోనంట నీతి సువార్తను, దేవుని యొక్క వాక్యాన్ని ఆయన బోధిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరా, నీవు కూడా దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సువార్తని ప్రకటించేవారుగా ఉన్నావా? దేవుని యొక్క ఒక మాట చాలు మనిషిని యొక్క జీవితాన్ని మారుస్తుంది, మార్పు తీసుకొస్తుంది.
అంటే దేవుని యొద్దకు వస్తే మనకు సమస్యలన్నీ పోతాయి, సంతోషం ఉంటుందని ఈ మాటలు కాదు కానీ చెప్పటం దేవుని యొక్క వాక్యం వస్తుంది. మనిషి రొట్టె వలన కానీ కాదు కానీ దేవుని యొక్క మాట వలన జీవించగలుగుతాడు. దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆ నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. ఈ మాటలు చెప్పినట్లయితే, నువ్వు పాపాన్ని విడిచిపెట్టి దేవునికి దగ్గరైనట్లయితే ఇదిగో ఆత్మీయ జీవితాన్ని మనం పొందుకుంటాం. ఈ లోకం మనకు శాశ్వతం కాదని నిజంగా కనుక నీవు కూడా నీ పెదవులను మూసుకోకుండా దేవుని యొక్క సువార్తను ప్రకటించినట్లయితే, ఇదిగో నీ నీతిని నా హృదయంలో నిచ్చుకొని నేను ఊరకుండా లేదు. అవును కదా, దేవుని యొక్క నీతిని మన హృదయంలో ఉంచుకుని మనం ఊరకనే ఉండకూడదు. దాన్ని మనం బోధించాలి, ప్రకటించాలి, స్ప్రెడ్ చేయాలి. ప్రియ సోదరి సోదరులా, అట్టి రీతిగా నువ్వు జీవించుతున్నావా? ఇదిగో నీ సత్యమును నీ రక్షణ నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపుగా నేను వాటికి మరుగు చేయలేదు. నీవు చేసినటువంటి గొప్ప కార్యలను బట్టి, నువ్వు నన్ను నిలబెట్టినటువంటి ఆ బండ మీద ఆ స్థిరత్వాన్ని బట్టి, నువ్వు నిలిపినటువంటి ఆ నిలుపుదలను బట్టి నేను ఎలాగ నేను కాముగా ఉంటానయ్యా. ఇదిగో నీ సత్యాన్ని నేను తెలుపకుండా నేను ఎలాగ మరుగు చేస్తాను నేను. యెహోవా, నీవు నీ వాత్సల్యము నాకు దూరము చేయవు, నీ కృపాసత్యములు ఎప్పుడును నన్ను కాపాడునుగాక. అవును కదా, దేవుని యొక్క కృపాసత్యములే, ఆ కృపా బాహువులే మనల్ని కాపాడుతాయి. ఇదిగో దావీదు గారిని మొదటి మొట్టమొదటి ఈ భాగాన్ని చూసుకున్నట్లయితే ఆయన నాశనం గుంటలో నుంచి, జిగటగల ఊబిలో నుంచి, ఆ దొంగ ఊబిలో నుంచి దేవుడు మరి దావీదు గారిని నిలబెట్టుకున్నాడు. ఆయన డైరెక్ట్గా దేవుణ్ణి దేవునికే విన్నవించుకున్నాడు. కనుక ప్రియ సోదరి సోదరుడా, మనము కూడా ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా మనుషుల మీద కాదు కానీ దేవుడి మీద ఆధారపడినట్లయితే, ఇదిగో ఆ జిగట గల దొంగ ఊబిలో నుంచి దేవుడు నిన్ను బండ మీద నిలిపి నిన్ను స్థిరపరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, దావీదు గారు నువ్వు జిగటగల ఊబిలో నుంచి, నాశకరంటి గుంటలో నుంచి, ఆ దొంగ ఊబిలో నుంచి నువ్వు రక్షించావయ్యా. నీకు మాత్రమే మొరపెట్టాడయ్యా. ఇదిగో తండ్రి, బండ మీద నువ్వు నిలిపి నువ్వు స్థిరపరిచావయ్యా. ఇదిగో తండ్రి, నీకు స్తుతి చెల్లించాడు, నీకు నా తండ్రి అర్పించుకున్నాడే తన హృదయాన్ని. ఇదిగో తండ్రి, అర్పించుకున్నవే కాదు కానీ ప్రభా, ఇదిగో తండ్రి నీ సువార్తను ప్రభా మరుగు చేయకుండా ప్రకటించడయ్యా. ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అనారోగ్యుడి వారికి ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో ఇబ్బందుల్లో శోధనలకు శాంతి సమాధానం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.